కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారిని సినీ నటి ఖుష్బూ దర్శించుకున్నారు. ఉదయం స్వామివారి వీఐపీ బ్రేక్ విరామ సమయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వచనం అందించగా అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. తన భర్త పుట్టినరోజు సందర్భంగా శ్రీవారి దర్శనానికి వచ్చామని, తన భర్తకు చిన్న సర్జరీ జరగడం వల్ల రాలేకపోయారని ఆమె తెలిపారు. ఆలయం వెలుపల ఆమెతో ఫోటోలు దిగేందుకు అభిమానులు ఉత్సాహం చూపించారు.
చాలా బాగా జరిగింది. చాలా ఆనందంగా ఉంది. తిరుపతి దేవస్థానంకి వచ్చా, ఫ్యామిలీ పార్ట్తో వచ్చాను. ఈరోజు యాక్చువల్లీ మా ఆయన పుట్టినరోజు. ఆయన రావడానికి కుదరలేదు. ఎందుకంటే ఒక చిన్న సర్జరీ జరిగింది ఆయనకి. సో ఆయన కోసం ప్రార్థన చేయడానికి ఇక్కడ వచ్చాం. సో చాలా సంతోషంగా ఉంది. తిరుపతి దేవస్థానం అయితే ఆయన పిలవాలి, ఆయన పిలిస్తే రావడానికి కుదురుతుంది. ఎందుకంటే చాలా సంవత్సరం తర్వాత నేను తిరుపతికి వస్తున్నాను. ట్రై చేశాను మధ్యలో, కానీ షూటింగ్ జరిగింది, లేదంటే వేరేదో ఒక ప్రాబ్లం వచ్చింది. సో రాకలేకపోయాను. కానీ ఇప్పుడు వచ్చాను. So I think it's God's blessing అంతే.